దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న వారందరికీ నా నిండు వందనములు. కొద్ది నిమిషాలు దేవుని వాక్యం గురించి మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఏంటంటే ఆదికాండం ఆరవ అధ్యాయంలో చూస్తే అక్కడున్నటువంటి లోకమంతా బలాత్కారం చేత నిండిపోయింది. వారి ఆలోచనలో తప్పిపోయారంట. ఇష్టానుసారంగా బ్రతకడం స్టార్ట్ చేశారు. అలా బ్రతుకుతూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే, ఈ మొత్తాన్ని నేను నాశనం చేయాలనుకుంటున్నాను. ఈ మొత్తాన్ని నాశనం చేయాలనుకున్న సమయంలో దేవుడు ఈ భూమి మీద ఎవరైనా మంచి వ్యక్తులు ఉన్నారా అని చూడడం జరిగింది. చూసే టయానికి నోవహు అనే వ్యక్తి కనపడతాడు దేవునికి. ఆ నోవహుతో దేవుడు అంటాడు, నోవహు, నీవే ఈ భూమి మీద నాకు నీతిమంతునిగా కనబడుతున్నావు. ఈ భూమి మొత్తాన్ని నేను నాశనం చేయబోతున్నాను. ఆ నాశనంలో నువ్వు ఉండదలుచుకోలేదు కాబట్టి నువ్వు ఒక పని చేయి. ఈ భూమి మీద మొత్తానికి నేను నీళ్లు తీసుకొని రాబోతున్నాను. ఈ నీళ్లు తీసుకొని రాబోతున్నాను కాబట్టి ఈ నీళ్లపైన తేలడానికి ఒక పడవను కట్టు. ఆ పడవలో నీవు నీ కుటుంబం అంతా వచ్చి చేరండి. ఈ భూమి మీదకి ప్రచండమైన వర్షం కురవబోతోంది అని చెబితే సరే అయ్యగారు అని నోవహు గారు అన్నారు. అయితే దేవుడు నోవహు గారితో ఓడ కట్టడానికి కొలతలనిచ్చాడు. ఏంటంటే, నోవహు, నువ్వు ఓడ ఎలా కడతావంటే, ఫస్ట్ వెళ్ళి నువ్వు చితిసారకపు మ్రానుతో కట్టు ఈ ఓడను. ఈ చితిసారకపు మ్రానుతో కట్టే ఓడ పొడవు మూడు వందల మూరలు ఉండాలి, వెడల్పు ఏబది మూరలు ఉండాలి, ఎత్తు ముప్పది మూరలు ఉండాలి. ఈ కొలతలతో నువ్వు ఓడను కట్టు, నేను చెప్పినట్టు కట్టు, కీలు తెచ్చి పూసుకో. దేవుడు ఈ కొలతల్ని ఇచ్చిన తర్వాత నోవహు గారు, అయ్యా మీరు ఎలా చెప్తే అలా కడతాను అన్నారు. రైట్, బాగుంది. అయితే ఓడ నిర్మాణ శాస్త్రం గురించి ఒక్కసారి ఆలోచిస్తే, ఓడ గనక నీళ్ళలో తేలాలంటే ఈ ఎత్తు, వెడల్పు, పొడవు ఆస్పెక్ట్స్ ఏ ఉన్నాయో ఈ రేషియోలోనే కట్టాలి. ఈ రేషియోలో కడితేనే ఓడ అన్నది నీటిపైన తేలుతుంది. దేవుడు అప్పుడే మొదట్లోనే కొలతలు ఇచ్చాడు. ఈ కొలతలు ఇచ్చి కట్టమని చెప్పిన తర్వాత నోవహు గారు ఏం చేశారంటే, ఇరవై రెండో వచనంలో చూస్తే, నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తూ చేసెను. నోవహు గారు దేవుడు చెప్పినట్టు చేశారు. అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఫ్యూచర్లో వర్షం వస్తుంది, ప్రచండమైన వర్షం వస్తుంది, కురుస్తుంది. ఈ వర్షం కురిసే సమయంలో ఇతడు ఏం చేశాడంటే, చితిసారకపు మ్రానుతో ఆ హైట్స్తో వెయిట్స్తో కట్టాడు.
కట్టినప్పుడు ఇప్పుడు నేనున్నా నోవహు గారిని కొంచెం పక్కన పెడితే నోవహు గారి లాగానే కొలతలు తీసుకుందాం. సేమ్ అదే మూడు వందల మూరల పొడవు, ఏబది మూరల వెడల్పు, ముప్పై మూరల ఎత్తు. ఈ హైట్స్తో నేను మంచిగా టేక్ కర్రతో కట్టాను అనుకుందాం. కర్రతో కట్టి లోపల దానికి తగిన ఫెసిలిటీస్ అన్నీ పెట్టాను. ఫర్ ఎగ్జాంపుల్ మంచి ఏసీ పెట్టాను, లేదనుకో మంచి వైఫై పెట్టాను, టీవీ పెట్టాను. మనిషికి కావలసిన అవసరాలన్నీ తీరేటట్టు నేను పెట్టి ఆ ఓడను కట్టాను. ఇంకో పడవ తీసుకుందాం, మూడో పడవ ఇది. మూడో పడవ మనం నీళ్లపైన తేలి ఆడడానికి మునగ కర్రలు కట్టుకుంటాం, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి. ఈ మునగ కర్రలతో కడదాం, అవే కొలతలతోనే తేలుతుందా పడవ? దేవుడు చెప్పినట్టు కేవలము నోవహు గారిది మాత్రమే ఆ పడవ నీటిపైన తేలుతుంది. ఎందుకు అంటే ఆ పడవకు దేవుడు తోడున్నాడు. ఆ పడవకి ఇచ్చిన కొలతలు దేవునివి. అవే కల అవే కొలతలతోనే అలాంటి పడవను కట్టిన ఆ పడవ ఆ నీటిపైన తేలదు. కేవలము దేవుడు చెప్పిన కొలతలతో పడవను కడితే, దేవుడు ఆ పడవకు తోడయ్యుంటే, ఆ పడవలో ఉన్న వారికి తోడయ్యుంటేనే తప్ప ఆ పడవ అన్నది నీటిపైన తేలి ఆడదు. ఇప్పుడు కూడా చాలామంది తమ ఆత్మీయ జీవితాలను ఇష్టానుసారంగా కట్టుకునే వాళ్ళు ఉన్నారు, తమకు నచ్చిన కొలతలతో కట్టుకునే వాళ్ళు ఉన్నారు, తమకు పుట్టిన ఆలోచనలతో కట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఒక్కసారిగా ఈ ఓడను పేతురు గారు దేంతో పోల్చారు? పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వచనంలో చూస్తే, పంతొమ్మిది ఇరవై వచనాలు చూస్తే, దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. దానికి సాదృశ్యమైన బాప్తిస్మము. ఈ బాప్తిసాన్ని పేతురు గారు దేంతో పోల్చారంటే ఓడతో పోల్చారు. ఒక వ్యక్తి నోవహు అతని కుటుంబం ఓడలోకి రావడము, ఇప్పుడు మనము బాప్తిసం తీసుకోవడం రెండు ఒకటే అంటున్నారు.
ఇచ్చిన కొలతలతో కట్టాలి, ఇచ్చిన కొలతలతోనే కట్టుకోవాలి ఓడను. అలానే దేవుడు ఏ ఆజ్ఞ అయితే ఇచ్చాడో, ఎలా ఇచ్చాడో అలానే కట్టుకోవాలి. మన ఇష్టానుసారంగా మనకు నచ్చినట్టు కట్టుకొని ఈ కట్టుకున్న దాన్ని ప్రపంచం మొత్తం వినాలంటే ఎట్లవుతుంది? వాక్యంలో లేని దాన్ని మనకు మనము కల్పించుకొని, మనకు మనం మా పైనున్న వాళ్ళు ఎవరో చెప్పారు, నా పైనున్న వ్యక్తి చెప్పాడు, జరుగుతుంది అంతే కాబట్టి నేను నమ్మేస్తా అంటే నువ్వు వాక్యం ఎందుకు మనకు? నా ఇష్టానుసారంగా నేను చేసుకుంటూ పోతే వాక్యం అవసరమా? ప్రేమైన దేవుని వారలారా, నేను చెప్పే విషయం ఏంటంటే ఒకసారి ఆలోచిద్దాం. ఒకానొక రోజు మనము చనిపోతే ఆ దేవుని ఎదుట ప్రత్యక్షం అవ్వాలి. ప్రత్యక్షమైనప్పుడు నిన్ను నన్ను దేవుడు ఒక మాట అడుగుతాడు, నా వాక్యానుసారంగా బ్రతికావా అన్నప్పుడు, వాక్యంలో ఉన్నట్టు బ్రతికావా అన్నప్పుడు, ఒకవేళ ఆ వాక్యంలో లేనట్టు నా సొంత ఆలోచనలు మన సొంత ఆలోచనలతో ఒకవేళ బ్రతికితే, ఆ రోజు గనక నీ సొంత ఆలోచనతో నీకు నచ్చిన కొలతలతో కట్టుకున్నటువంటి నీ ఆత్మీయ జీవితానికి నా దగ్గర తావులేదని ఒకవేళ ఆయన అన్నాడు అనుకో, మన పరిస్థితి ఏంది? ఆ రోజు ఏం చెప్పుకుందాం? ఇంత బ్రతుకు బ్రతికి నిత్య నరకాగ్నికి వెళ్ళాల్సిందే కదా. ఒకసారి ఆలోచిద్దాం. సొంత ఆలోచనలు పక్కన పెడదాం, పైనున్నోళ్ళ ఆలోచనలు పక్కన పెడదాం. యూదా రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో మాట ఉంది, ఒక్కసారే అప్పగింపబడిన బోధ, అది అపోస్తలుల ద్వారా అప్పగింపబడింది మనకు. ఆ అపోస్తలులకు యేసు ప్రభుల వారు అప్పగించారు. అదే బోధలోనే మనం ఉండాలి తప్ప నాకు నచ్చిన బోధనే అపోస్తుల బోధ అనుకుంటే ఎట్లవుతుంది? నా ఆలోచన తీరుకు తగినట్టు ఏర్పరచుకున్నటువంటి ఈ బోధనే ఆ బోధతో సమానం చేస్తా అంటే ఎట్లవుతుంది? వాక్యం ఒప్పుకోదు కదా. నీ కిందున్న మనుషులు ఒప్పుకోవచ్చు, భజన బ్యాచ్ కాబట్టి నువ్వే చెప్పినా చప్పట్లు కొట్టి ఆమెన్ హల్లెలూయా అనే భజన బ్యాచ్ నువ్వు ఏర్పరచుకున్నావు కాబట్టి ఇక్కడ ఒప్పుకోవచ్చు. దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత సమాధానం ఉండదు మన దగ్గర. కాబట్టి ఒక్కసారి అప్పగింపబడిన బోధ నీవనుకున్న బోధ ఒకటి కాదు, బైబిల్లో ఉన్న బోధనే ఒక్కసారిగా అప్పగింపబడిన బోధ. చాలామంది తమకు నచ్చినట్టు తమ హృదయంలో పుట్టిన ఆలోచనల ప్రకారము నడుచుకొనుచు ఇదే అపోస్తలులు వేసిన బోధ అనుకునే భ్రమలో ఉన్నారు.
వాక్యం పైన సరి అయిన అవగాహన లేక, దేవుడు చెప్పిన విషయాలు ఏమైనాయో గుర్తించక ఇష్టానుసారంగా తమకు నచ్చినట్టు బ్రతుకుతూ అక్కడొక రెఫరెన్స్ అక్కడొక రెఫరెన్స్ తమకు నచ్చినవి తెచ్చుకొని కలుపుకొని తామే ఒక సిద్ధాంతాన్ని ప్రకటించుకునే మనుషులు ఉన్నారు. అందుకనే కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో పౌలు గారు ఓ మాట అంటారు, మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు వారముగా ఉండక, కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక అంటాడు. అక్కడొకటి అక్కడొకటి అక్కడొక రెఫరెన్సులు తీసుకొచ్చి కలుపుకొని తమ ఆలోచనలను నెరవేర్చుకోవడానికి చేసే బోధలా ఉండకూడదు. దేవుడు ముందే తన ఉద్దేశ ప్రకారమే కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఆలోచించి అపోస్తలుల ద్వారా ఒక బోధన ఏర్పాటు చేశాడు. అది కాదని నా ఇష్టం, నేనింతే, నాకు నచ్చినట్టు ఇలానే చేస్తా అంటే ఒకానొక రోజు మనం దేవుని ఎదుట ప్రత్యక్షమైనప్పుడు దేవునికి సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు ఎవరూ ఉండరు. ఆ రోజు నీ మాట నా మాట చెల్లదు. దేవుడు మన హృదయాలని ఎరిగిన దేవుడు కనుక ఆ రోజుకి దేవునికి మనం లెక్క అప్పజెప్పవారమై ఉన్నాం. ఆ దేవునికి భయపడి ఈరోజు నిర్ణయం తీసుకుందాం. రైట్? హృదయాలను పరిశీలన చేసుకుందాం. దేవుని రాజ్యానికి సిద్ధపడదాం. దేవుడు మనల్ని సర్వసత్యములోకి నడిపించునుగాక. ఆమేన్.